అంకుల్, ఇప్పుడు నెక్స్ట్ తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతుంది.
ఆ.
సో కరీంనగర్లో బీఆర్ఎస్ నుంచి వినోద్ ఉన్నారు, బీజేపీ నుంచి bandi sanjay ఉండు, కాంగ్రెస్ నుంచి ఇప్పటివరకు అయితే ఎవరిని కన్ఫర్మ్ చేయలేరు కదా.
ఉమ్. ఉమ్.
సో కరీంనగర్ ప్రజలు ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు, ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకైతే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన కాడికెళ్ళి కరెక్ట్గా వినోద్ కుమారే బాగా పనిచేసిండు.
ఉమ్. వినోద్.
పార్టీని ఆ, కించపరచలేదు.
ఉమ్.
తెలంగాణను కించపరచకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదాకా బాగా కష్టపడ్డాడు, పోరాడిండు.
ఉమ్.
పార్లమెంట్లో కూడా ప్రతి ప్రాజెక్టు కోసం కూడా మాట్లాడిండు.
ఉమ్.
రాష్ట్రం ఏర్పడేంత వరకు కష్టపడ్డాడు.
ఉమ్.
ఆయనను అప్పుడు గెలిపించుకుంటే అన్ని తీరులో మాకు మంచిగా చేసిండు. మా రాష్ట్రాన్ని గౌరవంగా ఆ రాష్ట్రంలో తిరిగేటట్టు ఏర్పాట్లు చేసిండు.
ఉమ్. సో ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే వినోద్ పనులు చేసిండు, మంచి చేసిండు అని చెప్పేసి అని అంటున్నారు కదా. ఒకవేళ మంచి చేసి ఉంటే పోయినసారి ఎందుకు ఓడిపోయిండు, మళ్ళా bandi sanjay ఎందుకు గెలిచిండు?
అన్ని ప్రాజెక్టుల పర్మిషన్లు తీసుకొచ్చిండు. అన్ని తీర్ల ప్రాజెక్టులు అయిపోయేదాకా పార్లమెంట్లో మాట్లాడిండు. అన్ని బిల్లులు కూడా చెల్లింపులు చేసిండ్రు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే బీజేపీ పార్టీ ఇంతవరకు మన తెలంగాణలో గెలవలే గెలవలేదు కాబట్టి ఒకసారి గెలిపిద్దాం, చూద్దాం.
ఆ.
మన bandi sanjay మన తెలంగాణలో ఆ కరీంనగర్లో ఉన్నాడు కాబట్టి ఒకసారి గెలిపిస్తే వీళ్ళ పని ఎట్లుంటుందో చూద్దాం.
అంటే సింపతి సింపతి అంటే సానుభూతి తెలిపినారంట.
ఆ సానుభూతిగా ఆయనకు గెలిపించి చూపించినాం.
ఉమ్.
ఒకసారి పని ఈయన పని ఎట్లుంటుంది, వినోద్ కుమార్ పని ఎట్లున్నది అనేది మేము చూడాలని అట్లా గెలిపించినాం.
ఉమ్. సార్ చూసినారు కదా, ఐదు సంవత్సరాలు వినోద్ పని పనితీరు ఎట్లుందో చూసినారు, ఇక్కడ bandi sanjay పనితీరు చూసినారు.
ఆ.
ఏమనిపిస్తుంది మళ్ళీ, ఆయన ఉన్నప్పుడు మంచి జరిగిందా, ఈయన ఉన్నప్పుడు మంచి జరిగిందా?
bandi sanjay ఉన్నాడు కానీ ఆయన పార్టీ కోసం ఎప్పుడు పాదయాత్రలో చేస్తాడు ఊరు ఊరికల్లా. కానీ ఈ కరీంనగర్ జిల్లాను డెవలప్ చేద్దాము, ఒక ఆ చెరువు రింపుదాం, కుంట రింపుదాం, ఒక ప్రాజెక్టు తీసుకొద్దాం, ఒక లెవెల్గా మన కరీంనగర్ను హైలైట్ చేద్దామన్న ఆలోచన ఆయనకు లేదు.
ఉమ్. ఉమ్.
కనీసం జాబులన్నా మోడిత్తా అన్న జాబులన్నా ఇప్పించలేదు.
ఉమ్.
మోడిత్తా అన్న ఈయన ఇంటికి పదిహేను లక్షలు కూడా ఇప్పించలేదు.
ఉమ్.
వేరే మహారాష్ట్ర నుంచి ఆ రాష్ట్రాలు, ఈ రాష్ట్రాలు, మధ్యప్రదేశ్ వాళ్ళు అందరిని తీసుకొచ్చి కూలీలను ఇక్కడనే దించారు.
ఉమ్.
మోడీకి అక్కడ వాళ్ళ కూలి పని చెప్పుదామంటే కూలి పనే దొరకదా?
ఉమ్.
అక్కడ వాళ్ళని పద్దెనిమిది రాష్ట్రాలలో మోడీ పరిపాలన ఉన్నది.
ఉమ్.
అంత పరిపాలన ఉండా కూడా అంతమంది పద్దెనిమిది రాష్ట్రాలలో తీసుకొచ్చి తెలంగాణ దించి తెలంగాణ బిడ్డలకు చిన్న పని కూడా దొరకకుండా చేసిండు.
ఉమ్.
ఇంటి ముందర ఊడ్చల్దామన్న పని కూడా దొరకకుండా చేసారు.
ఉమ్.
మళ్ళీ గ్యాస్కు పెంచారు, పెట్రోల్ పెంచారు, మాకు పనులు భవన నిర్మాణ పనులు లేకుండా చేసారు.
ఉమ్. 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 ఉమ్.
పోతే నాట్లు వేసే పొలాల పనులు, ఆ పనులు, ఈ పనులు, మన తెలంగాణలో ఎన్ని తీళ్ళ పనులు ఉన్నాయో అన్ని తీళ్ళ పనులు వాళ్ళే బయట వాళ్ళే వచ్చి చేస్తారు.
ఉమ్. మీ కళ్ళలో నీళ్ళు ఎందుకు తిరుగుతున్నాయి అంకుల్?
మాకైతే బాగా దుఃఖం వస్తుంది. ఇప్పుడు ఈ మన bandi sanjay చేసి మాకు ఏం బువ్వ లేకుండా చేసిండు. మాకు సొంత ఇల్లు లేదు, గూడు లేదు, గుడిసె లేదు.
ఉమ్, ఉమ్,
మా గురించి పట్టించుకున్న నాదుడే లేడు బీజేపీ పార్టీలో.
ఉమ్, ఉమ్,
మన కష్టాలు కన్నీళ్ళు కడతీరాలంటే మనకు వినోద్ కుమార్ను గెలిపించుకుంటే మాత్రం అట్లా ఓటోని ఇట్లా పిలిచి స్వామి నువ్వేం చేస్తాను ఏం కథ అని మన కట్ట సుఖం తెలుసుకుంటాడు.
ఉమ్, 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 ఉమ్,
తెలుసుకొని మనకు ఏమన్నా జేబులో రూపాయలు లేకపోతే ఛాయకు ఇస్తాడు, ఛాయ్ తాగుండ్రి, ఇక్కడ భోజనం చేయండి.
ఉమ్. అంత మంచి వ్యక్తి వినోద్ కుమార్ అన్నట్టు.
వినోద్ కుమార్ అంటే నిజంగా ఆయన రాజకీయ నాయకుడు అంటే ఆయనే.
ఉమ్, ఉమ్,
ప్రతి మనిషిని గుర్తించి ఆయన కట్ట సుఖం తెలుసుకొని పని చేస్తాడు.
ఉమ్.
మళ్ళీ అందరికి చేతి నిండా పని ఉండాలని పనులు ఏర్పాట్లు కూడా చేస్తాడు.
అని చెప్తాడు. ఉమ్,
కాకపోతే ఆయన బాగా ఎత్తుల ఆయన గెలిపించాలే, మనం ఒకసారి చూద్దాం వీళ్ళ పరిపాలనని గెలిపించినాం.
ఉమ్, గెలిపించినారు. ఓకే.
గెలిపిస్తే మాత్రం మాకు సిప్పగతి తీసుకొచ్చిండు మోడీ.
ఉమ్, ఉమ్,
మొత్తం పద్దెనిమిది రాష్ట్రాల వాళ్ళు అంటే ఒక కోటిన్నర మంది మన తెలంగాణలో ఉన్నారు పని వాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఆ ప కోటిన్నర మందికి
మళ్ళీ ఎందుకు పిల్లలని ఇక్కడ సైడ్ రండి తాత, ఇక్కడ రండి. సో పిల్లలని ఎందుకు రెచ్చగొడుతుండు bandi sanjay అన్న వ్యక్తి యూత్లని మతం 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 అని చెప్పేసి? ఇప్పుడు చాలా వరకు ఏమంటున్నారంటే అందరికీ దేవుళ్ళు ఉంటారు, అందరికీ అది ఉంటుంది అని చెప్పేసి అని అంటున్నారు. కానీ ఎందుకు హిందూ మతమే అని చెప్పేసి bandi sanjay అన్న వ్యక్తి ఎందుకు హిందూ మతాన్ని బయటకు తీసుకొని వస్తున్నారు అనుకుంటున్నారు?
హిందూ మతాన్ని బయటికి తీసుకొస్తే హిందువులు చాలామంది ఉన్నారు కదా, ముస్లింలు కొద్దిగా ఉన్నారు కదా, హిందువులు చాలామంది ఉన్నారు కాబట్టి ఒక దేవుణ్ణి ఒక దేవుణ్ణి పేరు చెప్తే అందరు నా దిక్కు మాట్లాడతారని దేవుళ్ళ పేరు చెప్పుకుంటాడు ఆయన.
ఉమ్. అంటే అట్లా తీసుకురాకపోయినా కానీ దేవుణ్ణి మొక్కుకుంటారు కదా. ఉమ్,
మేము కూడా దేవుళ్ళు, మాకు కూడా ఇంట్లో ఒక ఇరవై దేవుళ్ళు ఉన్నాయి.
ఉమ్,
మేము రోజు పూజ చేస్తాం.
ఉమ్.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదాకా సైకిల్ యాత్ర చేసిన నేను.
మీరు ఉమ్, ఉమ్,
సైకిల్ యాత్ర చేసి మూడు సంవత్సరాలు దీక్షలోనే ఉన్నా.
ఉమ్,
గడ్డంగా ఇక్కడికి వచ్చింది, ఎంటికలు ఈ భుజాల మీద పడ్డాయి.
ఉమ్,
రాష్ట్రం ఏర్పడేదాకా ఏర్పడితే నేను పద్దెనిమిది సంవత్సరాలు సైకిల్ యాత్ర చేస్తా శబరిమల కాశీకని మొక్కిన.
ఉమ్, ఉమ్. ఆహా. తెలంగాణ వస్తే.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది.
ఆ,
ఏర్పడడం వల్ల కేసీఆర్ సన్మానం చేసిండు, మంచిగా వినోద్ కుమార్ కూడా సన్మానం చేసి అందరూ సన్మానం చేసిండ్రు, అంత మంచిగా చూసుకున్నారు.
ఉమ్, ఉమ్,
మరి గింత భక్తుడు గిన్ని సంవత్సరాలు సైకిల్ యాత్ర చేస్తే తెలంగాణ ఏర్పడ్డది.
ఉమ్,
మళ్ళీ పద్దెనిమిది సంవత్సరాలు సైకిల్ యాత్ర చేసి మొక్కిన మొక్కులన్నీ చెల్లింపులు చేసిండు.
ఉమ్,
మరి ఆ భక్తుడిని మా బీజేపీ పార్టీ ఎప్పుడైనా హిందువులు హిందువులు దేవుళ్ళు అది ఇది అని చెప్పుకుంటారు కదా, ఈ భక్తుని గుర్తించాలని నా జిల్లాలో ఉన్నాడు, నా కరీంనగర్లో ఉన్నాడని ఒక్కనాడని ఆలోచన వచ్చిందా బండి సంజయ్కు?
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ ఏం తీసుకొని వచ్చిండు ఈ ఐదు సంవత్సరాలలో bandi sanjay అనే వ్యక్తి కరీంనగర్కి ఏం తీసుకొచ్చిండు?
కనీసం కరీంనగర్కి ఏం తీసుకురాలి, బీఆర్ వాళ్ళని తీసుకొచ్చిండు, మాకు పనులు లేకుండా చేసిండు.
ఉమ్, ఉమ్,
మా తెలంగాణకు చిన్న పని కూడా లేదు ఇప్పుడు.
ఉమ్. వేరే రాష్ట్రాలను తీసుకొని వస్తారు.
వేరే రాష్ట్రాల వాళ్ళకు ఉన్నది పని, మా రాష్ట్రాలలో మాకు లేదు పని.
ఉమ్, ఉమ్.
మేము ఇప్పుడు అన్నవరం రామచంద్ర మస్తు పని లేకపోతే పిల్లల్ని ఎట్లా పోషిస్తాం, భార్యను ఎట్లా పోషిస్తాం, ఇల్లు కిరాయి ఎట్లా కడతాం, కరెంటు బిల్లులు ఎట్లా కడతాం?
ఎప్పుడన్నా బాధపడ్డ సందర్భం వచ్చిందా అంకుల్? ఉమ్, ఉమ్,
గరీబోళ్ళను గుర్తించే స్థాయి లేదు మన బండి సంజయ్కు.
ఉమ్.